హాయ్ ఫ్రెండ్స్, ఇది L G front load washing machine. Power on చేసి ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ అవ్వడం లేదు. ఈ ప్రాబ్లమ్ని మనం ఎలా సాల్వ్ చేయాలి అని ఈ పూర్తి వీడియోలో నేను చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉండే రెండు స్క్రూస్ని తీసేసి ఇలా అన్నామంటే ఈ టాప్ కవర్ పక్కకి సపరేట్ అయిపోతుంది. తర్వాత ఇది డిస్ప్లే జాగ్. ఇలా ప్రాబ్లం వస్తే డిస్ప్లే ప్రాబ్లం ఉంది అని అర్థము, డిస్ప్లే జాగ్ ప్రాబ్లం ఉంది అని అర్థము. డిస్ప్లే పీసీబీ మనం రీప్లేస్ చేస్తే ఉండే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. చూపిస్తున్న విధంగా ఇలా లాక్స్తో ఇది మనం బయటికి తీసేసి అన్ని జాక్స్ తీసేసుకోవాలి, పక్కకి సపరేట్ చేసేయాలి. ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క జాగ్ మనం రిమూవ్ రిమూవ్ చేసేస్తే డిస్ప్లే పీసీబీ నేను టెస్టింగ్ కోసం ఇంకొకటి తీసుకొచ్చాను, దాన్ని వేసి ఇప్పుడు చెక్ చేయాల్సి వస్తుంది, అదేనా ప్రాబ్లం ఇంకా ఏమన్నా ఉందా అని తెలియడానికి. ఇది నేను తీసుకొచ్చిన కొత్త డిస్ప్లే జాగు, డిస్ప్లే పీసీబీ మెయిన్ పీసీబీకి కనెక్ట్ చేసి ఆన్ చేసి చెక్ చేసి చూసుకోవాలి, ఇదే ప్రాబ్లం ఉందా లేదంటే ఇంకా వేరే ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయా అని చెప్పి. మనం తీసేసిన జాగ్స్ మొత్తం అన్నీ కనెక్ట్ చేసేసుకోవాలి. ఒక్క డిస్ప్లే పీసీబీ జాగ్ మాత్రం రిమూవ్ చేసి మిగిలినవన్నీ కనెక్ట్ చేసి ఆన్ చేసి చెక్ చేసుకోవాలి. మన ఛానల్లో fridge, washing machine, water purifier, T V, A C అన్నీ ఉన్నాయి. మీరు నేర్చుకోవాలి అనుకుంటే మన ఛానల్లో చూసి నేర్చుకోవచ్చు.
ఇది అయిపోయిన తర్వాత మనం పవర్ ఆన్ ప్లగ్ ఆన్ చేసి వర్కింగ్ జరుగుతుందో లేదో చెక్ చేయాలి. ఇది power on button, power on అయింది. ఇప్పుడు ప్రోగ్రామ్ చేంజ్ అవుతుందో లేదో చూడాలి. First of all okay, program on అవుతుంది. ఇది స్టార్ట్ బటన్. స్టార్ట్ చేస్తే స్టార్టింగ్ జరుగుతుంది, అంటే వర్కింగ్ అవుతుంది. మీరు గమనిస్తున్నట్టయితే డ్రమ్ తిరుగుతుంది. ఓకే, ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోయింది ఇది డిస్ప్లే పీసీబీ ప్రాబ్లం ఉంది అని చెప్పి. ఆఫ్ చేసి కస్టమర్కి డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ పీసీబీకి ఒక ఐదు స్క్రూస్ వస్తాయి. ఐదు స్క్రూస్ మనం రిమూవ్ చేసేసి కస్టమర్కి ప్రాబ్లం ఏంటి, what is what అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకు ఇలా అయ్యింది అని. ఇలా ఓపెన్ చేస్తే ఈ పీసీబీ సపరేట్ అయిపోతుంది. ఇది డిస్ప్లే పీసీబీ, బ్యాక్ సైడ్ ఉండేది మెయిన్ పీసీబీ.
ఈ బటన్ వరకు ఇది స్టార్ట్ బటన్ సార్.
హ్మ్. హ్మ్.
ఈ పవర్ అంతా తిరుక్కొని ఇక్కడికి ఇది ఈ లైన్స్లో డిఫెక్ట్ ఉండడం వల్ల ఇక్కడ వరకు రాలేకపోతుంది పవర్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వచ్చేసి ఇక్కడ స్టార్ట్ అవ్వదు బటన్.
హ్మ్. అవును.
ఇంకా మిగిలిన ఆప్షన్స్ మొత్తం తిరుగుతాయి, ఇదంతా ఓకే, స్టార్ట్ అయ్యే టైంకి అవ్వదు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అది ప్రాబ్లం. దానివల్ల మనకు అనేది ఇలా ఫేస్ అవుతుంది.
హ్మ్. హుహు. ఇదొక్కటి మార్చాలా?
ఇది మారిస్తే సరిపోతుంది.
హ్మ్.
సో.
ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.